కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. దయచేసి అందరూ తలలు వంచండి. చిన్న ప్రార్థనతో మనం వాక్య భాగాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన ఎంతో అమూల్యమైన నామమునకు ఈ సాయంకాల సమయంలో వందనములు తెలియజేస్తున్నాము తండ్రి. మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమించి శాశ్వత కాలం మీతో ఉండేలాగా మీ సన్నిధాన వర్తనులమై మీతో జీవించి ఉండే అవకాశాన్ని కోల్పోకుండా ఉండులాగున ఆత్మకు బలాన్నిచ్చే ఆహారాన్ని ఇంత సమృద్ధిగా పెడుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. నాయన, ఏమిచ్చి మేము మీ రుణం తీర్చుకొనగలము నాయన తండ్రి. మీ యొక్క చిత్తానుసారంగా అడుగులు వేసి మిమ్మల్ని సంతోషపెట్టడం తప్ప మా ఈ చిన్న జీవిత కాలంలో మేము అంతకు మించి ఏం చేయలేము తండ్రి. నాయన, అది కూడా మేము సంపూర్ణంగా నెరవేర్చి మీకు బాధ కలిగించని వారంగా, మీకు ఆయాసకరమైన మార్గాన్ని మాలో కలిగి ఉండని వారంగా నడుచుకునేట్టు ఈరోజు మేము మాట్లాడుకొనబోయే సంగతులు మా కన్నులు తెరుచులాగున మాకు మరింత బలాన్ని ఇచ్చి మీలో వృద్ధి పొందించులాగున సహాయం చేసి నడిపించండి నాయన. మాట్లాడుచున్న నాకును సమయానుకూలమైన వివేకాన్ని అనుగ్రహించి ఉత్తమమైన మీ మార్గంలో నేను నిలబడి స్థిరంగా ఉంటూ అనేకులకు ఆ మార్గమును గూర్చి ఉపదేశించే గొప్పదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేట్టు సహాయం చేయమని, కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు మీరే ఘనంగా జరిగించి మా ఆత్మలకి గొప్ప మేలు కలుగజేయమని కోరుకుంటూ త్వరలో మా కొరకు రానయ్యున్న మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట మిక్కిలి వినయంతో ఈ ప్రార్థనా మనవులు సమర్పిస్తున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని మహాకృపను బట్టి ఈ క్షణాన మనం సజీవులుగా సజీవుల లెక్కలో ఉంచబడగలిగాము. ఆయన మనల్ని ప్రాణాలతో ఉంచాలి అని అనుకుంటున్నాడు కనుక, అనుమతినిచ్చాడు కనుక మనం ప్రాణాలతో ఈ విధంగా కొనసాగుతున్నాం. అయితే ఈ చిన్న జీవిత కాలంలో ఆత్మలుగా కొనసాగుతున్న మనం చాలాసార్లు చాలా సమయాల్లో శరీర నియమానికి లోబడిపోయి బ్రతుకుతూ ఉంటాం ఉంటాం కదండి. చాలాసార్లు శరీర నియమాన్ని మనం పాటిస్తుంటే, పాప నియమంతో మిళితమైపోయిన శరీర నియమానికి మనం ఒప్పుకుంటే దేవుని నియమానికి మనం దెబ్బ కొట్టిన వారుగా మిగిలిపోక తప్పదు. అంటే దేవుడు మనలో ఎలాంటి నియమాన్ని కోరుకుంటున్నాడు అనేది బైబిల్ మనకి ఎంతో చక్కని వివరణ ఇచ్చినప్పటికీ జాగ్రత్త అనేది ఒకటి మిస్ అవ్వడం వల్ల మనం ఎంతో కోల్పోతున్నాం అని మనం అర్థం చేసుకోవాలి. నిజంగా బైబిల్ గ్రంథం ఎంత చక్కనిదంటే ఒక వ్యక్తిని దేవునికి ఇష్టమైనట్టుగా మలచడానికి దేవుడు ఒక్కొక్కరి జీవితంలో ఎన్నెన్ని జాగ్రత్తలు తీసుకున్నాడో చరిత్రను కళ్ళ ముందు కట్టి పడేస్తుందండి. అసలు మనం దేవుని కోసం ఇప్పుడు నిలబడ్డాం, మనకంటే ముందు దేవుని కోసం నిలబడిన వాళ్ళని మనకు చూపిస్తుంది బైబిల్ అంటే. అలా చూపిస్తూ వాళ్ళ జీవితాల్లో ఎదురైన ఒడిదుడుకులు, వాళ్ళ జీవితాల్లో ఎదురైనటువంటి ఆ సంఘటనలు, వాళ్ళకి ఎదురైన అనుభవాలు, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ నీవు కూడా వారిలాగే దేవుని కొరకు ఎంచబడిన వాడివి లేదా ఎంచబడిన దానివి. నీవు కూడా ఆనాడు దేవుడు వారిని ఎలాగైతే ఎన్నుకున్నాడో అలాగే ఎన్నుకొనబడిన దానివి, ఎన్నుకొనబడిన వాడవి. కనుక దేవుని కొరకు వాళ్ళు ఎలాగైతే ముందుకు కొనసాగారో మీరు కూడా అలాగే చక్కగా ముందుకెళ్ళండి అని చెప్తుందండి. చాలామంది అంటారు, ఎప్పుడైనా రాజుల గురించి చెబుతున్నా లేదా బైబిల్ చరిత్రలో పాత నిబంధన గ్రంథంలో కొన్ని సందర్భాలు తీసి చెప్తున్నా, కొంతమంది ఏమనుకుంటారంటే ఇశ్రాయేలీల్ని పలానా రాజు కొన్ని సంవత్సరాలు పరిపాలించాడు, లేదా యూదుల్ని పలానా రాజు కొన్ని సంవత్సరాలు పరిపాలించాడు, అయిపోయింది కదా, వాళ్ళ పరిపాలనా కాలం అయిపోయింది, వాళ్ళ వాళ్ళ జీవితం ముగిసిపోయింది, సో ఇప్పుడు మనం వాళ్ళకి అసలు సంబంధించిన కాలంలోనే లేము, బట్ ఇప్పుడు ఎందుకు మనకి ఇవన్నీ? ఎప్పుడైనా మీకు కూడా డౌట్ వచ్చిందా? పాత నిబంధన గ్రంథంలో సాగినటువంటి కొన్ని ప్రయాణాలు కానీ కొన్ని జీవితాలు కానీ మనకి ఎవరైనా చెబుతుంటే, లేదా చరిత్రలో ఉన్న సంగతులు మనకు గుర్తు చేసి చెబుతుంటే, ఎందుకంటే బాబు ఇవన్నీ మాకు చెప్తారు అనే భావన ఎప్పుడైనా కలిగిందా? లేదా ఆ పేర్లండి, ఆ పేర్లు కొన్ని నోటికి తిరగవు కదండి. కొంతమందికి చాలా కష్టంగా ఉంటుందండి బైబిల్లో పేర్లు చదవడానికి. ఏంటండి మరి మరి వీళ్ళు ఇలాంటి పేర్లు పెట్టుకున్నారు ఏంటండి అని, మళ్ళా ఈజీగా పేర్లు పెట్టుకుంటే పోయేది కదా అనుకుంటాం. అసలు ఆ పేర్లు ఎందుకు ఇంకా అలా ఉంచాడు బైబిల్లో? వాటి వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటి? సో ఇలా ఆలోచించిన వాడు వివేకి అవుతాడు. ప్రియులారా, బైబిల్లో ఒక మాట ఉంటుందండి, చాలా ఇష్టం అండి నాకు. కొరింథీ పత్రికలో ఆత్మ సంబంధి అయిన వాడు అన్నింటినీ వివేచిస్తాడు అంటాడు. అంటే ఆత్మ సంబంధికి ఏమొస్తుందట? వివేచన వస్తుంది. అంటే అన్నింటినీ వివేచించగల కెపాసిటీ ఆత్మ సంబంధిగా ఎదుగుతూ బలం పుంజుకుంటున్న కొద్దీ మనలో ఏమవుతుంది? డెవలప్ అవుతుంది. సో ఇప్పుడు ఇదే విషయానికి అప్లై చేసుకుంటే ఆ మాటని, అసలు ఇంత చక్కగా అరవై ఆరు పుస్తకాలు ఏ మాత్రం చెక్కు చెదరకుండా మన చేతులకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంటుందండి, చూద్దాం చూడండి ప్రియులారా. రోమపత్రిక రోమపత్రిక పద్నాలుగో అధ్యాయము క్షమించండి, పదిహేనో అధ్యాయము, రోమపత్రిక పదిహేనో అధ్యాయము నాలుగో వచనం నుంచి జాగ్రత్తగా నోట్ చేసుకుందాం. ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తం వ్రాయబడి ఉన్నాయి. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. పూర్వమందు వ్రాయబడినవన్నీ ఎన్ని? కొన్నా కొన్నా అన్నినా కొన్నా అన్నినా అన్నీ పూర్వమందు ఏం రాయబడ్డాయి? బైబిల్తో పాటు ముద్రించబడలేని చాలా గ్రంథాలు ఉన్నాయి, మరి అవి కూడానా? కొన్ని కొన్నిసార్లు పలానా గ్రంథం పలానా గ్రంథం మనం వింటూ ఉంటాం, అవి కూడానా? అరవై ఆరు పుస్తకాలుగా ముద్రించబడడం అనేది దేవుని యొక్క సంకల్పం అండి. మిగతా చాలా ఉన్నాయి, అవన్నీ దేవుడే వద్దనుకున్నాడు కాబట్టి ముద్రించబడలేదు. మనుషుల కంటే ఆయన ఏమైనా తెలివి తక్కువవాడా? మనుషులను తెలివైన వాళ్ళ? కొంతమంది డెబ్బై నాలుగు పుస్తకాలు, కొంతమంది డెబ్బై ఆరు పుస్తకాలు, కొన్ని కొన్ని వెర్షన్స్ ఉన్నాయి తెలుసా మీకు? కొంతమంది అరవై ఆరు పుస్తకాలని నమ్మరు, డెబ్బై ఆరు పుస్తకాలనే నమ్ముతారు. కొంతమంది డెబ్బై నాలుగు పుస్తకాలనే నమ్ముతారు. కానీ ఒక్కటి మనం ఆలోచించాలి, ప్రపంచ వ్యాప్తంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నది ఏది? అరవై ఆరు పుస్తకాల ఈ వెర్షన్ మాత్రమే. సో దేవుడు ఏం చెప్పాలనుకున్నాడో టోటల్గా అరవై ఆరు పుస్తకాల్లో చెప్పాడు. ఇవి మనకి సరిపోతాయా? సరిపోవు అనుకుంటే ఆయన ఇచ్చేవాడుగా. సరిపోతాయండి. కానీ ఇందులో ముందుగా రాయబడినటువంటి ఈ లేఖనముల సారాన్ని మనం గ్రహించడంలో ఎప్పుడైతే పొరపాటు చేస్తున్నామో మనం చాలా మిస్ అయిపోతామండి, చాలా కోల్పోతామండి. ఇక్కడ అదే చెప్తున్నాడు, ఏలయనగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ప్రియులారా. ఏలయనగా ఓర్పు వలన, లేఖనముల వలన, ఆదరణ వలన మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తం రాయబడి ఉన్నాయి. మనకు బోధ కలుగు నిమిత్తం రాయబడి ఉన్నాయి. ఎంత అద్భుతమైన మాటలు తెలుసా ప్రియులారా ఇవి. మీరు ఈ మాటను ఎప్పటికీ మర్చిపోకండి, నేను చెప్తున్నాను. ఈ మాటను మర్చిపోకుండా ఈ మాటను పెట్టుకుని బైబిల్లో ఒక యోబు చరిత్ర చదవండి. ఈ మాటను పట్టుకుని వెనక్కెళ్ళి అబ్రహాము చరిత్ర చదవండి. ఈ మాటను పట్టుకుని వెనక్కెళ్ళి రూతును అబ్జర్వ్ చేయండి. ఈ మాటను పట్టుకుని వెనక్కెళ్ళి నయోమిని పరిశీలించండి. ఈ మాటను పట్టుకుని మోషేను చూడండి. ఈ మాటను పట్టుకుని యోసేపును చూడండి. ఈ మాటను పట్టుకుని ఏ భక్తున్నైనా, భక్తిహీనురాలనైనా, భక్తి పరుణ్ణైనా, భక్తిహీనునైనా మీరు పరిశీలించండి. అప్పుడు ఈ మాటలో ఉన్న సారం అంతా అప్లై అవుతుంది కదా. ఎంత బాగుందండి బైబిల్ అంటే. ఒకదానికి మరొక దానికి అస్సలు వ్యతిరేకించదండి. మనం చదివే విధానంలో మనకి ఎన్నెన్నో గొప్పవైన ధనరాశులు లభించినంత ఆనందం కలుగుతుంది. గొప్ప ధననిధి మనకు దొరికేసింది అనుకోండి ఒకసారి, ఎంత హ్యాపీగా ఉంటుంది మనకి.
బైబిల్ కూడా అలాంటిదేనండి. సో ఇప్పుడు ఇక్కడ మీరు ఈ మాట చదివారు కదా, పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నాయి. అంటే మనకేదో చెప్పాలనేగా రాయబడి ఉన్నాయి, ఏదో చెప్పాలి. బోధ చాలా శక్తివంతమైంది ప్రియులారా. బోధ ఎంత శక్తివంతమైందంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, వినండి. చాలా మంది సమాజంలో ప్రాణాలు తీసేసే కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. ఎలా తీస్తారంటే ప్రాణాలని చాలా కర్కశంగా, కరుణే లేకుండా, జాలే లేకుండా, చాలా దారుణంగా ఒక మనిషిని కత్తితో పేక కోసేయడానికి వాళ్ళకి చాలా ఈజీ అండి. కోసేసి మళ్ళీ తలకాయ పట్టుకుని చూపిస్తూ ఉంటారు. గుర్తొచ్చే ఉంటారు కదా ఆ బ్యాచ్ ఎవరు. అలాగే మనిషిని చంపడంలో వాళ్ళకి చాలా ఆనందం ఉంది. మనం దాన్ని పైశాచికత్వం అంటాం కానీ వాళ్ళకి పరమానందం. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఏం ఆలోచిస్తారంటే మనిషిని చంపడం గొప్పగా భావిస్తారు, చాలా గొప్పగా భావిస్తారు. సో ఇప్పుడు మనం ఒక విషయాన్ని ఆలోచించాలండి. అలాంటి వాళ్ళకి అర్థం కాని ఒక సంగతి దేవుడు మనకి ఎంత చక్కగా రాయించాడంటే, బోధ అనే దానికి వాళ్ళు చాలా బాగా కనెక్ట్ అయి ఉంటారు. వాళ్ళు కూడా బోధింపబడతారండి, బోధ నేర్చుకుంటారట. ఎలాగో తెలుసా, ఆ ఒక మనిషిని చంపడం ఎందుకో వాళ్ళకి ఒక వ్యక్తి, పెద్దగా ఉన్న వ్యక్తి నించుని చెప్తాడు, మనిషిని చంపాలి చంపాలి, పలానా దేశస్తుల మీద దాడి చేయాలి.